Hi, this is Divya. Welcome to KDM Gandham channel. ఈరోజు మనము ఏకదంత వినాయకుని ఉత్సవాల ఐదవ రోజుకు వచ్చేసాము. యథావిధిగా పొద్దున్నే ఆయనకు వడపప్పు పానక ప్రసాదం అందించి పూజ చేయించుకుని నిమజ్జనానికి అంతా ముస్తాబయ్యి ఊరేగింపుకి బయలుదేరారు. డీజేలు, సౌండ్లు, పిల్లల గోలలు, ఉదయం అంతా కోలాహలంగా ఉండింది. ఈరోజు సండే, పిల్లలంతా సెలవు, వాళ్ళ ఇష్టానుసారం ఊరేగింపు బయలుదేరి అందరిళ్ళకి ఇష్టం వచ్చినట్టు తిరిగారు టపాసులతోటి. అదిగోండి మా వినాయకుడు బయలుదేరి వస్తున్నారు. ఈసారి చాలా అందంగా ఉంది. సో వీళ్ళంతా మా తమ్ముడు ఫ్రెండ్స్. అక్కడ వాళ్ళు చేసుకుంటూ వీళ్ళందరూ కలిసే చేసుకుంటారు ప్రతి సంవత్సరం. నాకు తెలిసి 12 ఏళ్ళ నుంచి ఇక్కడ చేసుకుంటూ ఉన్నారు. మొత్తం వాళ్ళే పని అంతా చేసుకుంటారు పాపం. మేము కొంచెం సాయం చేస్తాం వంట దగ్గర, పులిహోరాలు చేసి ఇవ్వడం అలాగా. ఇంకా ఇంటింటికి వెళ్ళి నారికేల ప్రసాదం స్వీకరిస్తున్నారు. ఇదిగోండి మా కూతుర్లు రిబ్బన్లు కట్టి రంగులు పూసుకొని డాన్సులు చేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు.
సార్లే పోండి.
ఈరోజు వాళ్ళ ఇష్టం. ఇంకా టపాసులు మోగడం, తిరగడం. మేము ఇంకా ఆయనకి ఎర్ర నీళ్ళకి తీసి పెట్టి కొబ్బరి ఇవ్వడానికి ప్రసాదం మా ఇళ్ళ దగ్గర వెయిట్ చేస్తున్నాము. ఆ వినాయకుడు వస్తారని, మమ్మల్ని ఆశీర్వదిస్తారని వెయిట్ చేస్తున్నాము. బయలుదేరి ఇంకా మా ఇంటి ముందుకు వచ్చారు. మా సందులో వాళ్ళందరము కొబ్బరికాయ ప్రసాదంగా ఇచ్చి హారతి తీసుకొని ఆయన ఆశీర్వాదాలు పొందాము. ఈ సంవత్సరం అందరూ బాగుండాలి, అంత మంచి జరగాలని. ఎందుకండి మా వాళ్ళందరూ ప్రసాదాలు తీసుకుంటున్నారు మా వినాయకుడికి. సో అలాగే మా సందంతా ప్రతి ఇంటికి వెళ్ళి ఆయన ఆశీర్వాదాలు అందించారు. ఆ తర్వాత ఇంకా మా వాళ్ళందరూ మిగిలిన ట్రాక్టర్లో ఎక్కొచ్చారు. నేను మాత్రం పిల్లల్ని తీసుకొని ఈయనకి ఈరోజు సండే కాబట్టి బండి మీద వెళ్ళిపోయాము. మా సముద్రం ఇది చిన్నరాముడి పాలెం అంటారు, తుమ్మలపెంట దగ్గర. మాకు సముద్రం హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే, మేము బండి మీద వెళ్ళిపోతాం. 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
పౌర్ణానికి అలాగ సముద్ర స్నానాలు చేస్తాం మేము. సో మా వాళ్ళకన్నా ముందు మేము వెళ్ళిపోయి సముద్రం దగ్గర పిల్లలు మునుగుతూ ఉన్నారు. ఈలోపు మా వాళ్ళు వచ్చేసారు. ఆ వినాయకుడిని నిమజ్జనానికి రెడీ చేసి ఆయనకి దిష్టి తీసి టెంకాయ కొట్టి ఇంకా నిమజ్జనానికి రెడీ అయ్యారు. ఇప్పటిదాకా గొంతంతా మసందంతా ఊళ్ళో ఊరేగింపు డాన్సులతో చేసి చేసి బాగా అలసిపోయారు. సో ఇంకా ఆయన నిమజ్జనం ఆయన ఎత్తడానికి పాపం మా వాళ్ళ దగ్గర ఓపిక లేదు. సో చిన్నగా జై బోలో గణపతి బప్ప అంటూ అనుకుంటూ పెద్దగా అరుచుకుంటూ ఆయన నిమజ్జనానికి సాగనంపారు. ట్రాక్టర్లో ఉన్న మిగతా చిన్న చిన్న వినాయకులను తీసుకొని మా పిల్లలు కూడా వాళ్ళ వెనక బయలుదేరారు. అదిగోండి లేసారు. వినాయకుడిని సగం సముద్రంలోకి తీసుకెళ్ళి వదిలేస్తాం, నిమజ్జనానికి పంపిస్తాం. సో ఆయన నిమజ్జనానికి పంపించి మేమంతా కలిసి ఒక గంట స్నానాలు చేసి మునిగి ఆడుకొని మా పిల్లలందరినీ ముంచి బాగా వెళ్ళేటప్పుడే తినడానికి రైస్ చేసుకొని వెళ్తాం, టమాటా రైస్ అందరికీ కలిపి. సో బాగా మునిగిన తర్వాత అది తినేసి ఇంకా అందరం ట్రాక్టర్లో లేదంటే వెహికల్స్ మీద ఎలా వచ్చామో అలా ఇంటి దగ్గరికి బయలుదేరి వస్తాం. అదిగోండి మా పిల్లలందరూ తలా ఒక వినాయకుడిని తీసుకొని నెత్తి మీద పెట్టుకొని పోతున్నారు. వాళ్ళ పాటికి వాళ్ళ పెద్ద వినాయకుడు, మా పాటికి మేము చిన్న వినాయకులం. ఇంక మా వాళ్ళందరూ ఇంక మునగడానికి రెడీ అయ్యారు. పెద్ద లోతు ఉండదు, సముద్రం ఎత్తుగా ఉంటుంది. అదిగోండి మేము సగం సముద్రంలోకి వెళ్ళిపోతాం. బాగా 1 hour 1.5 hour కూర్చొని మునుగుతాము, బాగా ఆడుకుంటాము. ఇంకా భోజనాలు చేసి ఇంకా బయలుదేరాం. ఈ సంవత్సరం ఇలాగ ఉత్సవాలు ముగుస్తున్నాయి.
భోజనాలు అయిపోయినాయా?
Thank.